వేరే కులస్తులు ఎవరైతే సైడ్ లైన్ అయిపోతారో వాళ్ళు రాజకీయ నాయకులకి హింటిస్తారు, మీడియాకి హింటిస్తారు. ఇప్పుడు మీడియాకి అయితే ఆల్రెడీ ప్రస్తుతం అటో ఇటో ఉంది కాబట్టి ప్రత్యర్థి మీడియాకి ఇస్తారు, రాయిపించుకునే ప్రయత్నం చేస్తారు.
హుహు. అవును. హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు అట్లా రాసినప్పుడు ఒకరికో ఇద్దరికో ఇట్లాంటి వాళ్ళకి అవకాశాలు వస్తాయి, అంతే తప్పించి సీరియస్గా సిన్సియర్గా ఉండదు.
హ్మ్. హ్మ్.
అది పాలసీ డెసిషన్ తీసుకోవాలి.
హ్మ్.
అన్ని సామాజిక వర్గాలు ఉండాల్సిందే ఇందులో.
హ్మ్. హ్మ్.
అందులో మళ్ళీ ఈ సామాజిక వర్గం వాళ్ళైతే పెద్ద పొజిషన్ ఉండాలంటే లాండ్ ఆర్డర్ అంటే పెద్ద పొజిషన్ కింద ఫీల్ అవుతుంటారు.
అవును.
అవి అన్ని సామాజిక వర్గాలు ఉండాల్సిందే అనేటటువంటి ఫీలింగ్ ఉండాలి.
హ్మ్.
అది ఉంటుందా లేదా అనేది చూస్తారు జనం జడ్జిమెంట్.
రాష్ట్ర విభజన తర్వాత 2014 నుంచి నానుతున్న రెండు కీలక అంశాలు, ఒకటి అమరావతి రాజధాని, రెండు పోలవరం. ఫస్ట్ అమరావతి గురించి మాట్లాడుకుంటే బాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక హోప్ అమరావతి రైతులకు ఎప్పటి నుంచో పోరాడుతున్న వాళ్ళకి కానీ, లేదంటే రాష్ట్రానికి ఒక రాజధాని అనే అంశం పెండింగ్లో పెట్టేస్తున్నారని, దాని మీద ఇమీడియట్ డెసిషన్ అయితే ఒకటి తీసేసుకున్నట్టే కనిపిస్తోంది. మళ్ళీ సిఆర్డీఏ చైర్మన్గా ఆయన్నే పెట్టడం, నారాయణ్, ఇవన్నీ అంటే హోప్స్ ఎంతవరకు ఈ 5 ఏళ్లలో పూర్తి అయిపోద్దని ఒక భరోసా కల్పిస్తున్నారా? ముందు అమరావతి గురించి మాట్లాడుకుంటే.
నేను అనుకోవడం అయితే అమరావతి ఒక రూపం వచ్చేస్తుంది. ఒకటి ఇప్పుడు పూర్తయిపోయినటువంటి అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి బిల్డింగ్లన్నీ పూర్తి చేసేస్తారు.